ఇక ఆలస్యం చేయకుండా నేరుగా మన స్టోరీలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే కొన్ని కొన్ని అంశాల్లో పిశాచాలు, దుష్టమైనటువంటి దెయ్యాలు, దురాత్మలు అటువంటివి మనుషుల్ని కాకుండా ఇతరత్రా ఉండే జంతువులను కూడా ఆవహిస్తాయా అని చాలామందికి తెలియదండి. ఇప్పుడు నేను చెప్పబోయేది అలాంటి ఇష్యూవే. జంతువుల్ని ఆవహించినటువంటి ఒకానొక పిశాచి గురించి నేను మీకు చెప్పబోతున్నా. ఇది ఎక్కడ జరిగింది అని అంటే, మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు ఒక 2013లో అండి, శ్రీశైలం వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీతో వెళ్ళాను. శ్రీశైలం వెళ్ళినప్పుడు మాకు ఎదురైన ఒక విచిత్రమైన భయానక సంఘటన ఇది. ఏంటంటే, దర్శనం అయిపోయింది. తర్వాత నేను నాకు తెలిసినటువంటి కొంతమంది సాధువుల్ని కలవడానికిను, కొంతమంది సన్యాసులతో కొంచెం పనులు ఉండి కలవడానికి, విషయాలు తెలుసుకోవడానికి నేను 2 డేస్ పెట్టుకున్నానండి టార్గెట్. ఈ 2 డేస్లో నేను తిరిగి వస్తాను నిర్ణయించుకున్నాను. ఫాదర్కి, మా హస్బెండ్కి, మా ఫ్యామిలీ మెంబర్స్ మిగతా వాళ్ళకి కూడా చెప్పి, శ్రీశైలం పోలీస్ నల్లమల కదండి, శ్రీశైలం పోలీసు యాక్సెప్ట్ చేసినంత వరకు మా వాళ్ళు వచ్చారు. ఇంకా అక్కడి నుంచి my own risk, నేను అక్కడి నుంచి వెళ్ళవలసిందే. అయితే నేను ఒక్కదాన్ని కావడం వల్ల మా హస్బెండ్ నాతో పాటు వస్తానని పట్టుదల పట్టారు. అతను పడితే ఎట్టి పరిస్థితిలో కుదరదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను గనక కరెక్ట్గా మధ్యాహ్నం 4 గంటలకల్లా తిరిగి రాకపోతే అప్పుడు పోలీస్ హెల్ప్ తీసుకుని నువ్వు రా అని చెప్పానండి. నేను చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. ఎందుకంటే నాకు అలవాటైన చోట్లు అవి. నేను వెళ్ళాను. ఎందుకంటే శ్రీశైలం నల్లమల అంటే టెంపుల్ వదిలేయండి, టెంపుల్ ఉంది డిఫరెంట్ ఇష్యూ. శ్రీశైలం, నల్లమల, భైరవకోన, సాధుగూడెం ఇటువంటివన్నీ కూడా నేను సుమారు 10 టైమ్స్ విజిట్ చేసి ఉంటాను. నాకు చాలా చాలా కొట్టిన పిండి ఆ ఏరియాలన్నీ. అందువల్ల ఏంటంటే నా మటుకు నేను లోపలికి కాసేపట్లోనే మాయం వెళ్ళిపోయాను. నేను వెళ్ళిన తర్వాత కొంచెం దూరం అయిన తర్వాత నేను తనకు ఫోన్ చేశానండి. ఫోన్ చేసి నాకు తను ఫోన్ చేశాడు, ఎక్కడున్నావు, కరెక్ట్గా వెళ్తున్నావా లేదా అని. అంటే ఏం పర్వాలేదు, ఇక్కడ ఎటువంటి క్రూర మృగాలు లేదు, పులుల అభయారణ్యం అండి మొత్తం అంతా, ఏం పర్వాలేదు, వెళ్తున్నాను, నేను బాగానే ఉన్నాను, I'm safe అని చెప్పాను. చెప్తే బాగానే ఉంది కానీ అవసరమా, వెనక్కి వచ్చి కదా అన్నాడు అతను. అతనికి కొంత ఇష్టపడదు ఈ ఫీల్డ్, అంత అవసరమా అంటాడు. ఎందుకు అనవసరం కదా ఇటువంటివన్నీ నీకు అవసరమా, ఇంత లైఫ్ రిస్క్ అవసరమా అంటాడు. మొదటి నుంచి మరి నా డిఫరెంట్ ఆస్పెక్ట్ లైఫ్ మీద నాది వేరే కాబట్టి నన్ను ఎప్పుడు తను అడ్డు చెప్పలేదు. అంటే బాగా అడ్డపడతాడు, తోడొస్తానంటాడు తను. కానీ నువ్వు వచ్చే చోట్లు కావు అవి. సుఖంగా ఏసీ కార్లలో, ఏసీ బిల్డింగ్స్లో ఉండి అలవాటు అయిపోయిన వాళ్ళు ఉండలేని చోట్లు అవి. అందుకని వద్దని వెళ్ళామండి. కొంత దూరం వెళ్ళిందండి. ఇక ఇప్పటి నుంచి నేను ఎదుర్కొన్న టెర్రర్ ఏంటి అని అంటే కోతి. ఎస్, మీరు నిజంగానే విన్నారు, ఇది కోతి. నాకు అసలే కోతులంటే భయం, ఎందుకంటే అవి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాయో తెలియదండి. ఒక్కొక్కసారి పళ్ళు బయట పెట్టి ఇకిలిస్తూ ఉంటాయి, మనం ఏదైనా ఇస్తే పట్టుకెళ్ళిపోతాయి, అక్కడికి సంతోషం. కానీ వాటికి కానీ తిక్కరేగిందనుకోండి, మనల్ని గాయపరుస్తాయి, గుంపుల కింద వచ్చి మనల్ని కరిచేస్తాయి. నిజమండి, కోతి కరిస్తే ఏమిటవుతుందో నాకైతే తెలియదు. నన్ను ఎప్పుడు కరవలేదు, కానీ నాకు చాలా భయం. అయితే ఒక కోతి నాకంటే ముందర చెట్ల మీద నుంచి ఉయ్యాలోగినట్టు ఊక్కుంటూ వెళ్ళిపోతున్నది. అది చూసి నేనేమనుకున్నాను, అమ్మా అది ఇదేంటిది నాకు. ఈలోపు మా హస్బెండ్ ఫోను, అతను జస్ట్ గంటకు 6 సార్లే ఫోన్ చేస్తాడు ఈ విషయంలో. నేను ఎక్కడికైనా వెళ్ళానంటే ఎలా ఉంది, ఏంటైంది, ఎక్కడున్నావు అంటే నాకేమైనా ప్రమాదం తెచ్చుకున్నానేమో అని అతని ప్రాబ్లం పాపం. నేనేమో పర్లేదు బాగానే ఉన్నాను, I'm okay అని చెప్తూ ఉంటాను. నా గొంతులో రవ్వంత తేడా వచ్చినా మా నాన్న కానీ ఆయన కానీ కనిపెట్టేస్తారండి, కనిపెట్టేస్తారు. నేను మిగతా వాళ్ళకి నా గురించి ఏం పట్టింపు ఉంటుంది చెప్పండి, సొంత వాళ్ళకే ఉంటుంది ఎప్పుడైనా, ఇంట్లో ఉన్న వాళ్ళకి. నేను ఆ కోతిని గమనిస్తున్నానండి. నేను కోతిని గమనిస్తుంటే అది నా వైపు చూస్తున్నది, ఈయన ఇకిలిస్తున్నది, ఇకిలించి ముందుకెళ్తున్నది. దాన్ని చూస్తూ నేను దారి తప్పిపోతానేమో అని చెప్పి ఇంకా దాన్ని చూడడం మానేసి నేను అనుకున్న దారిలో నాకు కావాల్సిన చోటుకి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. ముందుకు వెళ్ళిపోతుంటే కొంతసేపు అయిన తర్వాత నా ముందర ఒక 5 అడుగుల కోతి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నదండి. కొండముచ్చు. అంత ఈజీగా కొండముచ్చులు రావండి, చెట్ల మీద ఉంటాయి, ఎక్కడో ఉంటాయి అవి. కోతులు ఎక్కువగా కనపడతాయి కానీ కొండముచ్చులు ఎక్కువగా కనపడవు. కొండముచ్చులు రేర్గా కనపడతాయి. అవి మనుషుల్ని అటాక్ చేస్తాయి, కొట్టి చంపేస్తాయి, రెండూ ఉన్నాయి. ఎలుగుబంట్లు కూడా అంతే, అటాక్ చేస్తాయి, మన నుంచి ఏ ప్రతిఘటన లేకపోతే వెళ్ళిపోతాయి. ఒకవేళ దానికి నచ్చకపోతే కొట్టి చంపేస్తాయి, చెప్పలేం. అవి మృగాలండి, మృగాలుగా ఏం చెప్పగలం. నా ముందర నిలబడి ఉందండి 5 అడుగుల ఎత్తులో ఒక కొండముచ్చు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నది, ఇలా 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 పంజాలు వేసుకుని వెళ్ళిపోతున్నది. నాకు నోటొకటి కొట్టింది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది దారిలో అని. ఎందుకంటే నేను నడుస్తున్నాను వెనకతల నడుస్తున్నాను, ఇంకా కొంచెం దూరం వెళ్తే అక్కడ ఒక గుహ వస్తుంది, ఆ గుహలోకి వెళ్తే నాకు కావాల్సిన వాళ్ళు కనబడతారు. ఇంకా అక్కడ దాకా వెళ్ళేటప్పటికి ఇదేంటిది అడ్డొచ్చింది అనుకొని నేను నిలబడిపోయాను, నడవడం మానేసి నిలబడ్డానండి. నిలబడితే కోతి కెక్కరించడం అంటారండి, మీకు తెలుసో లేదో, కెక్కరించడం అంటారు. దాని నవ్వు అంటే దాని సౌండ్, అరుపు కావచ్చు, నవ్వు కావచ్చు, సౌండ్ కావచ్చు. అది నవ్వదు, బట్ అరుపు, అరుపు లాంటి సౌండ్, సౌండ్ లాంటి అరుపు, నవ్వు లాంటి అరుపు, అది కిక్ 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 అంటుంది కోతి. మీరు ఎప్పుడైనా గమనించండి, దాన్ని కెక్కరింపు అంటారు. అలాగా నా వెనక నుంచి కిక్ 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 అన్నది. ఇదేంటిది అని అనుకున్నాను నేను. వెనక్కి టక్కున వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడికి ఎవరూ లేరు. అదేంటి అని చూసేటప్పటికి ఆ కొండముచ్చు కనపడలేదు. కొండముచ్చు కనపడకపోతే నాకు భయం వేసింది. అది ఏమైనా ఛార్జ్ తీసుకోవడానికి వెనక్కి వెళ్ళిందా, అటుగాని ఇటుగాని వెళ్ళిందా, నా మీద దూకుతుందా? ఛార్జ్ తీసుకోవడం అంటే అదేనండి, దూకడం. దూకుతుందా లేకపోతే నన్ను అటాక్ చేస్తుందా, what the hell is going on, నేను ఇప్పుడు కొండముచ్చు చేత దెబ్బలు తినబోతున్నానా అని అనుకున్నాను నేను. అంటే అంత భయం వేసింది నాకు చాలా. వెనకాతల టిక్ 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 అన్నది, మళ్ళీ ముందు చూస్తే మరి కనిపించలే, అది కనిపించలే, ఇది కనిపించలే. గొడవ వదిలేసింది అనుకొని నా మటుకు నేను చాలా నడకలో స్పీడ్ పెంచి వెళ్తున్నానండి. వెళ్తూ ఉంటే దారి ఉంది, నడక దారి ఉంది, వెళ్తున్నాను. వెళ్తూ ఉంటే కొంచెం దూరంలోనేమో ఏవో అడవి పక్షులు అరుస్తున్నది, తర్వాత అడవి మృగాలు అరుస్తున్న సౌండ్స్ కొంచెం హారిఫైయింగ్గానే ఉంటుంది. ఒక్కరు వెళ్ళే చోటు కాదు, ఒక్కరు వెళ్ళే పరిస్థితి కూడా కాదు, నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళాలి. కానీ నా తలరాత అలా ఏడిసింది ఆ రోజు, అంతే. నా దరిద్రానికి అలాంటి పరిస్థితి వచ్చింది. నేను అక్కడ మాకు ఒక గురువు ఉన్నారులేండి, ఆయన కలుద్దామని చెప్పేసి అక్కడ ఒక చోటు ఉంది, సాధుగూడెంకి ఇంకా ముందే చోటు ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి నేను వెళ్తున్నాను. ఇంకా నేను ఒక 30 అడుగులు వేస్తే ఆ గుహలోకి వెళ్ళిపోతానండి. ఆ సమయానికి నాకంటే ముందర కొంచెం ఇలాగ ఎత్తి ఆదిమానవుడిలాగా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నది సేమ్ కొండముచ్చు. నాకు ఒళ్ళు జలధరించింది, ఇది మధ్యలో ఎలా వచ్చింది అని. ఎప్పుడు దెయ్యాలను కదా మనం చూస్తూ ఉంటాం, కొండముచ్చు కనిపిస్తున్నది ఏంటి ఇప్పుడు అని అనుకుని నేను మళ్ళీ నడవడం ఆగిపోయింది. నడవడం ఆపి చూస్తున్నాను నేను. చూస్తుంటే కొంతసేపు అయ్యాక అది కూడా ఆగింది. నేను నడుస్తుంటే అది నడుస్తున్నది, నేను ఆగుతుంటే అది ఆగుతున్నది. అక్కడితో నాలో భయం పీక్స్కి వెళ్ళిందండి. ఎందుకంటే ఒంటరి ఆడదాన్ని, నల్లమల ఫారెస్టు, ఇదేమి సినిమా కాదు, టార్జాన్ ఊడలు ఊపుకుంటూ వచ్చేయటానికి ఏమీ రాదు, ఎవ్వరూ రారు. ఏదైనా తేడా వస్తే అడవి మృగాలకి ఆహారం అయిపోవడం తప్ప ఇంకో దారి లేదు. కానీ నాకు నమ్మకం ఏంటంటే నా గురువు నన్ను కాపాడుతారన్న నమ్మకం. తర్వాత నా గురువు మీద నాకున్న అచంచల విశ్వాసం, ఏం జరగదు, ఏం జరిగినా సరే ఆయనే చూసుకుంటారు, ఒకవేళ నాతో అవసరం తీరిపోతే తీరిపోతుంది అంతే. ఇంకా అలా అనుకుని ఉన్నవాళ్లే గురుమార్గంలో రాణించగలరు, ముందుకెళ్ళగలరండి. గురువు మీద విశ్వాసం ఉండాలి. ఎలాంటి విశ్వాసం అంటే మన ప్రాణాలు కూడా ఆయన అడగొచ్చు అనే ready to give, ready to sacrifice అన్నట్టు ఉంటేనే గురుమార్గంలో ముందుకెళ్తామండి.
సో ముందుకెళ్తుంటే అది నడుస్తుందండి, ఇలాగ ఇలా పెట్టి ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అది. ఇప్పుడు అమ్మ ఇదేంటి ఎక్కడి నుంచి వచ్చింది ఇది అని అనుకుని భయంతో నాకు చెమటలు పడుతున్నాయి. తుడుచుకుంటున్నాను, గుటకలు మింగుతున్నాను, <laughs> తుడుచుకుంటున్నాను, వాటర్ తాగుతున్నాను, మెల్లిగా సౌండ్ లేకుండా తాగుతున్నాను, సౌండ్ లేకుండా మూత పెడుతున్నాను, మళ్ళీ వెళ్తున్నాను ముందుకి. వాటర్ విపరీతంగా తాగుతాను నేను. అందులోనే టెన్షన్ వచ్చిందంటే టీ కానీ వాటర్ కానీ ఉండాలి నాకు. వెళ్తుంటేనండి మీకు చెప్తే అబద్ధం, నా పక్కన అన్నదండి. ఎంత భయం అనిపించిందంటే నిజంగాను వేరే లాంగ్వేజ్ ఉపయోగించాలని నాకు ఎప్పుడైతే లేదు, కానీ అటువంటి పరిస్థితి నేను ఇంకేం ఆలోచించలేదు. దాంతో విచిత్ర వీర హనుమ స్తోత్రం చదవడం మొదలుపెట్టాను నేను. విచిత్ర వీర హనుమ స్తోత్రం చదువుకుంటూ ప్రళయకాలానల ప్రభా ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ అనేటప్పటికీ ఆ రెండూ కనపడలేదు. అప్పుడు అర్థమైంది ఇవి కోతులు కావు, కోతుల రూపంలో నన్ను వెంటాడుతున్న సమ్ నెగటివ్ అది ఎంటిటీస్ అని అనుకున్నాను. ఇంకా నాకు భయం పోయింది. ఇంక నిజంగానే జంతువేమో అనుకుని హడలు చస్తున్నాను నేను. అది ఎప్పుడైతే అలాగా వెళ్ళిపోయిందో, హనుమత్ స్థుతితో వెళ్ళిపోయిందో నాకు ధైర్యం వచ్చేసింది. దయ్యాలైతే మన ఏం చేస్తాలే చూద్దాం అని అనుకొని గబగబా మా గురువుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన ఉన్న చోటుకి వెళ్ళాను. ఆయన అక్కడ లేరు, కొంచెం ముందుకున్నారు. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఆయన నన్ను చూడగానే కొండముచ్చు వెంటాడిందా అని అడిగాడు ఆయన. ఇప్పుడు చెప్పండి మీరు. ఆ తర్వాత అవును గురుదేవా కొండముచ్చు వెంటాడింది, అయినా సరే వచ్చేసాను, ఇబ్బంది లేదు, అంతా తమ దయా అని అన్నాను నేను. మా సంగతితో అయిపోయింది. అయిపోయి రిటర్న్ జర్నీలో ఉంది. ఆయన వెళ్తూ వెళ్తూ నవ్వుతూను, ధైర్యం అన్ని విషయాలకే అవసరమే, వెళ్ళిరా అన్నాడు ఆయన. సరే మరి ఇంకెందుకు, ఇంకా 4కి నేను రాకపోతే మా ఆయన పోలీసులు పడుకుని వచ్చేస్తాడు. ఎందుకంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు పోలీసులు మా ఇద్దరికీ అక్షంతలేసే అవకాశం ఉంది. పైగా నేను రిస్ట్రిక్టెడ్ ఏరియాలోకి వెళ్ళినందుకు నాకు ప్రాసిక్యూట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేను గబ్బ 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 నడుచుకుంటూ వెళ్తున్నాను. దెయ్యం అని అర్థమైపోయిన తర్వాత ఇంకా భయం పోయింది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళేసరికి నాకంటే ఒక 10 అడుగుల దూరంలో టక్ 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 అంటుంది అది. ఈసారి ఏంటంటే ఎర్రటి పళ్ళు అండి. కోతికి తెల్లగానే ఉంటాయి పళ్ళు, కానీ ఈసారి ఎర్రటి పళ్ళతోటి ఇలా ఇలా పళ్ళు ఇలా మీదకి పెట్టి వెక్కిరిస్తుంది మనని, మీకు తెలిసే ఉండొచ్చు, వెక్కిరిస్తుంది. అలాగ వెక్కిరిస్తూ రెండు చేతులు ఇలా ముందుకు పెట్టిందండి. ముందుకు పెడితే ఆ చేతులండి, మీకు చెప్తే అబద్ధపడతారు, మీరు అసలు నమ్మరు కూడా. అలాంటిది ఒక 4 అడుగులు ముందుకు సాగి వచ్చాయి అవి.
ఇలాగ గోళ్ళు ఉన్న చేతులు, కోతులకు అలాగే ఉంటాయి కదండి, ఇలా మనిషి చేయిలాగే ఉంటుంది దాన్ని. ఇలాగొచ్చే ముందుకు వచ్చేటప్పటికి నేను ఆగాను. ఆగి మళ్ళా హనుమత్ స్తోత్రం మొదలుపెట్టాను. ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే అనేటప్పటికీ కనపడలేదు. అది ఇంకా అలా హమ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను. ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలానల ప్రభా ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అని అనుకుంటూ రొటీన్గా ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అది కొంచెం సేపు అయిన తర్వాత ఇంత బలంకాయండి, ఎక్కడి నుంచి ఇచ్చు కొట్టిందో నాకు తెలియదు కానీ తడేలని తగిలింది ఇక్కడ, ఆయువు పట్ల మీదే ఇక్కడ తగిలింది. కావాలంటే ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, నాకు ఈ కంటి మీద ఒక దెబ్బ ఉంటుంది, ఇది కావాలంటే మీరు చూడొచ్చండి. ఎంత గట్టిగా కొట్టిందంటే ఆ దెబ్బకు మూర్చిపోవలసింది నేను, కానీ బుర్ర దిమ్మెక్కిపోయి కళ్ళు కనపడలేదు. కాసేపు గట్టిగా ఇలా పట్టుకున్నాను, కన్ను పోయిందేమో అనుకున్నాను నేను. కనుగుడ్డుతో స్థానభ్రంశం చెందినట్టుగా ఫీల్ అయ్యాను నేను. ఫీల్ అయ్యి ఇలా పట్టుకొని ఒక్కసారి కింద కూర్చుండిపోయాను. కింద కూర్చుండిపోయి ఏంటి తగిలింది నాకు, రాయా లేకపోతే ఏంటని చూస్తే నా రక్తం అంటినటువంటి వెలంకాయ కనపడుతున్నది. వెలంకాయ ఇచ్చుకుని కొట్టిందండి అది, ఆయువు పట్ల మీద కొట్టింది. అయితే నా కన్నైనా పోవలసింది, లేదంటే ఇదైనా పోవలసింది. ఆయువు పట్ల మీద కొట్టేటప్పటికి నాకు భయంకరమైన పెయిన్. ఇంకా నేను మా వారిని చేరుకోవడానికి 20 నిమిషాల జర్నీ ఉంది, 3:30 అవుతుంది. నేను అరగంటలో చేరుకోకపోతే అతను కంగారు పడిపోతాడు. పైగా నాకేమైనా అయిందేమో అని ఇంట్లో వాళ్ళు, అంటే మా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి మెల్లిగా అది అలా తీసుకుని నా రక్తం అంటిన కాయని వాటర్తో కడిగేసి పూర్తిగాను ఆ నీళ్లు కూడా నా బట్టల మీదే వంపుకొని, రక్తపు నీళ్ళు, రక్తం మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా అన్నోన్ ప్లేసెస్లో యూరిన్ పాస్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అన్నోన్ ప్లేసెస్, తెలియని ప్లేసుల్లో, పెట్రోల్ బంకుల్లో కాదండి, తెలియని ప్లేసుల్లో మూత్ర విసర్జన చేయకూడదు. అలాగే తెలియని ప్లేసుల్లో, మనకి తెలియని కొత్త చోట ఎక్కడో మనం వెళుతూ ఉన్నప్పుడు కొత్త చోట మట్టి స్థలంలో మన రక్తం నేలలో ఇంకకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వెలంకాయని నా బట్టల మీదే కడుక్కున్నాను నేను. కడుక్కుని నా బట్టల మీదే ఆ రక్తపు నీళ్ళన్నీ పడేలా చూసుకుని, ఆ తర్వాత రక్తం కారుతోంది, మామూలుగా కారట్లేదు, ఎందుకంటే ఏ వెయినో కట్ అయిపోయింది అనుకున్నాను నేను. విపరీతంగా రక్తం కారుతోంది. నేను తిరిగి చెక్ పోస్ట్కి చేరే వరకు రక్తం ఆగుతుందా, స్పృహ తప్పి పడిపోతానా, ఆ రక్తం కింద ధారగా పడిపోతుందా నాకు అర్థం కావట్లేదు. పైగా నేను వేసుకునే ఏదో డ్రెస్సులు వేసుకుని వెళ్తాం కాబట్టి అక్కడ అతుక్కోవడానికి కూడా ఏం ఉండదు, పట్టుకోవడానికి కూడాను. అందుకని ఆలోచించాను. ఆలోచించి కింద వేసిన లెగ్గింగ్ విప్పేశానండి. ఇందులో రహస్యం ఏం లేదు. కింద వేసిన లెగ్గింగ్ విప్పేశాను, మీద టాప్ ఉంది, కింద లెగ్గింగ్ విప్పేశాను. విప్పేసి దాన్ని ఇలా మడత పెట్టి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ పట్టుకుంటే అది ఇంకా రక్తం అత్తుకుంటూ ఉంటుంది కదా, ఇంకిపోతూ ఉంటుంది, అబ్జార్బ్ చేసుకుంటుంది. అందు బనీన్ క్లాత్స్ కదా అవి, అందుకని లెగ్గింగ్ విప్పేసి మడత పెట్టేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని నడవలేకపోతున్నాను, కళ్ళు కనపడడం లేదు. అయినా సరే దెబ్బతిన్నాను, బాగా దెబ్బతిన్నాను ఆ రోజు దెయ్యంతో. అది ఇది అయిపోయిన తర్వాత అది అయిందా, బాగా అయిందా అంటుంది. అది అమ్మ నా మీద అది పగబట్టినట్టు వచ్చింది కోతిని. కోతి మాట్లాడుతుందండి ఎక్కడైనా, అయిందా బాగా అయిందా అంటుంది. అదే మాట నాకు 2 టైమ్స్ నేను పడింది రిపీటెడ్గా. దాంతో నీ ఉన్న ధైర్యం కాస్త జారిపోయింది. జారిపోయినా సరే మళ్ళీ ఈ కన్ను కొడితే కట్టుకోవడానికి ఇంకేం లేవు, అడవి దొంగ సినిమాలో లాగా వచ్చేయాల్సిందే ఆకులు కట్టుకుని. అలాంటి పరిస్థితి అనమాట. అంటే మరేం గుడ్డలు కూడా లేవు. అదే చీర అయితే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆ రోజు అర్థమైంది నాకు చీర ఉపయోగం ఏంటో. ఈ దిక్కుమాలిన 2 ముక్కల డ్రెస్సులు వేసుకుంటాం, ఈ లెగ్గింగ్ ఒకటి మీదన టాప్ ఒకటి, అంతకు మించి ఏం పీక అంటే ఉండవు. ఏడిస్తే కన్నీళ్ళు కూడా పోతావు అవి. ఎందుకు పనికొచ్చిన గుడ్డలు అంటే సౌకర్యానికి వేసుకుంటాం. ఆ కోతి వెంటాడింది, అలా వెంటాడుతూనే ఉంది. తర్వాత ఒక పెద్ద అరటి కాయ లాంటిది ఏదో ఒక అడవి కాయ అండి, ఆ అడవి కాయ ఇచ్చుకుని నాకు నడుము మీద కొట్టింది. నడుము మీద కొట్టేసరికి ముందుకు తూలి పడ్డాను నేను. నా లెగ్గింగ్ వెళ్ళి అంత దూరంలో పడింది. ఓయమ్మ నా వెనక పడింది ఏంటిది శత్రువులాగా, అదేంటో దాన్ని చూసుకోవాలని చెప్పి ముందర నా అది రక్తపు గుడ్డ కదా, అది పట్టుకుని గట్టిగా చేసుకుని తర్వాత నాకు నడుము మీద కొట్టింది. ఆల్రెడీ నాకు నడుము నొప్పి విపరీతంగా ఉండే అప్పుడు, ఎందుకంటే గంటలు గంటలు కూర్చుని పని చేయటం వల్ల. ఆ పెయిన్కి అక్కడ తగిలింది ఆ ప్లేస్లో, అంటే ఈ వెన్నెముక మూలాధార స్థానంలో కొట్టింది అది. ఆ కొట్టడం కొట్టడం దెయ్యం దెబ్బ అండి. దెయ్యం వాత పడితే ఎలా ఉంటుంది, అలా దెబ్బ కొట్టింది. దెబ్బ కొడితే మళ్ళీ ముందుకు తూలిపడి జాగ్రత్తగా మళ్ళీ సెట్ చేసుకుని నడవలేకపోయింది చాలాసేపు. ఏమైనా వెన్నెముక ఏమైనా డ్యామేజ్ అయిందా లేకపోతే ఏమైనా ప్రాబ్లం అయిందా అనుకున్నాను, అంత గట్టి కొట్టింది. కొట్టి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి తప్పించుకున్నావా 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 అంటుంది. అంటే ఇది లాభం లేదని చెప్పేసి అప్పుడు ఒక దగ్గర స్టడీగా నిలబడి మంత్రజపం చేయడం స్టార్ట్ చేశాను నేను. అందరూ మా హస్బెండ్కి ఫోన్ చేశాను, నేను వస్తున్నాను, ఇంకేం ప్రాబ్లం లేదు, 5 నిమిషాల్లో నీ దగ్గర ఉంటానని చెప్పాను. 10 నిమిషాలు పడుతుంది, నీ దగ్గరకు వస్తున్నాను, నువ్వు చెక్ పోస్ట్ దగ్గరే ఉండు, వస్తున్నానని చెప్పాను. చెప్పేసి అక్కడ మంత్రజపం చేశానండి. మన ఉన్న మట్టి తీసుకుని పూర్తి స్థాయిలోనే మంత్రించి అక్కడ ఇలా అడ్డంగా పోసేసి, ఎక్కడైతే అది నన్ను స్టార్ట్ చేసిందో ఇబ్బంది పెట్టడం, అక్కడ నాకు అడ్డంగా ఇలా పోసేసుకుని నా చుట్టూరు జల్లుకుంటూ అలా జల్లుకుంటూ చెక్ పోస్ట్ దాకా ఇసుక జల్లుకుంటూ వచ్చానండి. అది అక్కడి నుంచి పొడవుగా 6 అడుగుల పొడవు, 5 అడుగుల పొడవు, 8 అడుగుల పొడవు కొండముచ్చుగా మారుతూ, కోతిలా మారుతూ, మళ్ళా చెట్ల మీద నుంచి ఎగురుకుంటూ, మళ్ళాను ఒక చిన్న పొట్టిగా ఉండే నల్ల కోతులు ఉంటాయి, కొన్ని ప్రమాదకరమైన నల్ల కోతులు ఉంటాయి, ఆ మనుషుల్ని చంపేస్తాయి. అలాంటి నల్ల కోతుల్లాగాను అలాంటివన్నీ చూసుకుంటూ మార్చుకుంటూ రూపాలు మారుస్తూ పిలుస్తూ, మధ్యలో మా నాన్నగారి వాయిస్తో పిలుస్తూ, అమ్మా అయిపోయిందా పని అని. నేను వెనక్కి తిరిగి చూడకూడదు అప్పుడు. చూడకుండా వెళ్ళిపోతూ ఉంటే అమ్మ పని అయిపోయిందని మా నాన్న అనేసరికి ఒకసారి చలించేదాన్ని నేను, మళ్ళీ ముందుకు వెళ్ళేదాన్ని. ఇట్లా 20 minutes నడక కంప్లీట్ చేసుకొని చెక్ పోస్ట్కి వచ్చేసరికి మా హస్బెండ్ కంగారు పడిపోయాడు. ఏంటి అబ్బా రక్తం ఏంటి, ఆ బట్టలేంటి, నువ్వేంటి, ఏమైంది, ఏదైనా అటాక్ చేసిందా, అందుకే నీకు వెళ్ళొద్దంటాను గట్టి తిట్టాడు నన్ను. మామూలు తిట్టలేదు. తిట్టినా నేను అన్నింటికీ నోరు మూసుకుని ఊరుకుని ఆ సమస్య నుంచి బయటపడుతూ ఉంటే అదేంటంటే చెక్ పోస్ట్కి నేను దగ్గర అవుతూ ఉంటే దాని కళ్ళల్లో కోపం, అదొక రకమైన క్రోధం, నువ్వు నన్ను తప్పించుకుని వెళ్ళిపోతున్నావు అని ఒక రకమైన ఫీలింగ్. అన్ని కోతులు కనపడ్డాయండి. అసలు దెయ్యాలు కోతులను కూడా టార్గెట్ చేస్తాయని, అసలు ఆవహిస్తాయని, పొసెస్ చేస్తాయని నాకు అంతవరకు తెలియదు. కనుక ఈ భయానక సంఘటన మాత్రం నాకు దెయ్యం చేతిలో 2 సార్లు దెబ్బతిన్నాను. ఆ రోజు దెయ్యం వాత పడ్డాను 2 సార్లు. అలాంటి ప్రాబ్లం కూడా ఎదుర్కొన్నామండి. తర్వాత వచ్చి నేను ఏదో చికిత్స చేయించుకుని వచ్చాను అనుకోండి, అది వేరే ఇష్యూ, నార్మల్. కానీ ఈ సంఘటన మాత్రం చాలా భయం కలిగించే సంఘటన. ఎంత ధైర్యం ఉన్నా నేను మనిషినే కదండి, పైగా ఆడకూతురిని, నాకు మాత్రం తెలియదా, భయం ఉండదా? ఏ కొండ ముచ్చైనా మీదకు దూకితే నేనేం చేస్తానండి, ఏమీ చేయలేను నేను. కనుక అటువంటి ప్రాణాలకు తెగించి వెళ్ళే పరిస్థితుల్లో జరిగినటువంటి సంఘటనలు ఇవి. కథా కల్పితమా నిజమా అని అడిగితే ఒకసారి విచిత్రం అనిపిస్తుంది. సరే, సహజమైన డౌట్స్ అందరికీ వస్తాయి. సో ఇదండి నేను ఎదుర్కొన్నటువంటి సంఘటన. సో ఈ సంఘటన, ఈ టెరిఫైయింగ్ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీ నుంచి మరింత మరింత లైక్స్ని, తర్వాత ఇంకా చాలా చాలా ప్రోత్సాహాన్ని రెండు ఛానల్స్కి ఇవ్వవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈ కథకి నేను పెట్టిన లైక్స్ టార్గెట్ 500 లైక్స్ టార్గెట్గా పెట్టానండి. మీరు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని, మన ఛానల్స్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మేము ముందుకు వస్తాం. అంటే then bye bye.